మీరు ఒక రైతుగా మరి రేపు పోలవరం అంటే చంద్రబాబు నాయుడు గారు ఆయన అధికారంలోకి రాగానే పోలవ పోలవరానికి వెళ్ళారు. ఆయన అక్కడ కూడా అంతా చూసి వచ్చారు. మరి ఈసారన్నా పోలవరం మొత్తం పూర్తి చేస్తారనుకుంటున్నారా?
ఈసారి జాయింట్ ఉండారు కదా, జాయింట్ మీద అయిపోద్ది, పోలవరం అయిపోద్ది.
హ్మ్.
మోడీ ఏది అడిగితే అది ఇవ్వాలి.
హ్మ్. మరి హ్మ్.
అన్నట్టు పవన్ కళ్యాణ్ ఉన్నాడు జతకట్టి
ఎన్నో సంవత్సరాల నుంచి అసలు పోలవరం అనేది ఒక ప్రశ్నలాగా మిగిలిపోయింది జనాలకి. ఎప్పుడవుతదా? ఎప్పుడవుతదా? అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈసారైనా చంద్రబాబు నాయుడు గారు అది పూర్తి చేస్తారనుకుంటున్నారా?
పూర్తి చేస్తాడు, గ్యారంటీగా అయిపోద్ది. ఈ ఐదు సంవత్సరాలు అయిపోద్ది.
అయిపోయింది.
కట్ట మా వాడు కట్టనోడు ఏమైద్ది పోలవరం? ఆడ బాని కూడా బాడుగా
మరి జగన్ గారే ఎనభై శాతం పూర్తి చేశారంటున్నారు. అసలు చేశారండి?
ఆ ఒక్క ఇటుకిరాయి పెట్టడు. ఎక్కడ రోడ్డు గుంట ఉంది, గుంటలో మట్టిపోసాడు ఏడన్నా, ఇంకట్నే ఉంటాయి అవి కూడా.
అంతే గ్రాఫిక్స్ అంటారు మొత్తం.
గ్యాబెక్స్ అది
మరి ఈసారి అయితే ఖచ్చితంగా పూర్తయిద్ది అనుకుంటున్నారు.
ఈసారి పూర్తి అయిపోద్ది.
మరి అంతేకాకుండా కరెంటు బిల్లులండి, అంటే సామాన్యులైన ఎవరైనా సరే అంటే ప్రతి ఇంటికి కరెంట్ కావాలి, కరెంట్ కావాలి ఎవరికైనా, గుడిసైనా సరే పాకైనా సరే ప్రతి ఒక్క కరెంట్ కావాలి.
దేనికైనా కరెంటు కావాలి కావాల్సిందే.
మరి కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయిన కరెంటు బిల్లులు గత ప్రభుత్వంలో, మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, మరి కరెంటు బిల్లులు కూడా తగ్గుతాయి అనుకుంటున్నారా?
కరెంటు బిల్లులు తగ్గుతాయి.
ఉమ్.
మా జగనన్న చేసింది ఏంటంటే కరెంటు బిల్లు ఎగటా ఉంటే వాని పెన్షన్ కట్టు కదా, అందుకని పెంచాడట పెన్షన్ తీసేస్తానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో తగ్గుతాయి బిల్లులు, తగ్గుతాయి.
తగ్గుతాయి. మరి అసలు కూటమి ప్రభుత్వం రావడం అసలు ప్రజలందరికీ సంతోషంగా ఉందంటారా? మీకు ప్రత్యేకంగా?
ఆంధ్రాకే సంతోషం.
ఉమ్.
పవన్ కళ్యాణ్ కలుస్తూనే ఇది అసలు.
ఉమ్.
మామూలుగా చంద్రబాబు గారు కూడా కలిసాడు, వీళ్ళిద్దరి మీద వెళ్ళిపోతూ ఉంటుంది.
మరి నిన్న చంద్రబాబు నాయుడు గారు పెనుబాక మీ ఊరు వచ్చారండి. మరి స్వయంగా ఒక సీఎం అయి ఉండి ఆయనే మొట్టమొదటిసారి వచ్చి ఊర్లో ఒక ఇంటికి వెళ్ళి, ఒక పేద ఇంటికి వెళ్ళి ఆయనే స్వయంగా పెన్షన్ ఇచ్చి వాళ్ళకి ఇల్లు లేదు, ఇల్లు కూడా శాంక్షన్ చేశారనిపిస్తుంది అని చెప్తున్నారు.
చేశారు, బాగానే బాగానే ఉంది.
ఎలా ఉందండి? ఉమ్.
పెన్షన్ ఇస్తాం కూడా బాగుంది. మా ఊళ్ళో మాకు ఫస్ట్ ఇచ్చాడు కదా, బాగుంది.
ఉమ్.
ముఖ్యమంత్రి గారు కూడా బాగుంది.
ఉమ్.
మా ఊరు వస్తాం మీటింగు రెండు గంటలు చెప్పాడు అన్ని గురించి, అంత బాగుంది.
ఉమ్. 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 అంటే ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు అంటే ఏ సీఎం ఇంతవరకు ఆయనే స్వయంగా వచ్చి పెన్షన్లు ఇచ్చిన దాఖలాలు ఎక్కడా లేవు కదా ఇప్పటి వరకు.
లేవు లేవు
మరి ఆయనే స్వయంగా వచ్చి ఇవ్వడాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఎడా వచ్చింది మామూలుగా మరి జనం చూశారు కదా బాగా.
ఉమ్.
మొన్న ఆయనేమో ఇంటికి పంపించారు, మా ఈయన్ని చూశారు, అందుకని ఇచ్చాడు పెన్షన్.
ఉమ్. పెన్షన్ ఇచ్చారు. మరి రాగానే అంటే అదే స్పాట్లో వెంటనే వాళ్ళకి ఇల్లు లేదని కూడా తెలిసి ఆయనే వాళ్ళ ఇంట్లో ఒక అరగంట సేపు ఉండి వాళ్ళతో మాట్లాడి, అంటే వాళ్ళకి ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని ఇల్లు కూడా వెంటనే శాంక్షన్ చేసి పనులు కూడా మొదలు పెట్టారని అంటున్నారు.
పనులు ఇంకా మొదలలేదు కానీ ఇవాళ ఏమన్నా మొదలేస్తారేమో కానీ మంచి నిర్ణయం తీసుకున్నాడు.
హ్మ్.
మరి వాళ్ళకి ఏమీ లేదు, ఆడపిల్లలు ఉండారు ఇంట్లో, భర్త చచ్చిపోయిన వాళ్ళు, అందుకని బాగా చేసేయమన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమ్మటి కలెక్టర్ కూడా ఆర్డర్ ఇచ్చాడు నిన్న.
హ్మ్.
మేము అక్కడ ఉన్నాం కదా మీటింగ్ దగ్గర.
హ్మ్. మరి అంతేకాకుండా గత ప్రభుత్వంలో పెన్షన్లు తీసుకుంటానికి అంటే ఈ ఒకేసారి పెంచలేదు. అంటే విడతల వారీగా రెండు వందల యాభై, రెండు వందల యాభై పెంచుకుంటూ వచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రా అంటే ఆయన రాకముందే నేను కనుక అధికారంలోకి వస్తే మీకు వెయ్యి రూపాయలు నాలుగు వేలు పెన్షన్ చేస్తన్నారు. అదే మాట ప్రకారం ఆయన చేశారు. ఈ మూడు నెలలే కూడా కలిపి ఏడు వేలు ఇచ్చారండి.
ఏడు వేలు ఎలా ఇచ్చారని బ్రహ్మాండంగా ఉంది.
ఎలా అనిపిస్తుంది? ఎలా అనిపిస్తుంది?
నిన్న ప రాష్ట్రం మొత్తం పండగ చేసుకున్నారు బాగా, ఎవరి కాళ్ళే.
హ్మ్. హ్మ్.
ఏడు వేల రూపాయలు ఒకేసారి వచ్చినాయి కదా, ఇక నుంచి నాలుగు వేలు ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
బాగుంది. మన్నాయ ఉన్నాడు, సంవత్సరం ఐదు సంవత్సరాలు పట్టింది వెయ్యి రూపాయలు పెంచుతానికి.
హ్మ్.
మన్నయ్య పెంచలేకపోయాడు.
హ్మ్.
ఎంతసేపు మన్నయ్య బటన్ కదా నొక్కేది, ఆడ కూర్చొని నొక్కుతూ ఉంటాడు, కూర్చుంటాడు.
హ్మ్. హ్మ్.
ఏ ఎవరికి తెలుసు, జనం సంగతి తెలియదు కదా.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా రాసిస్తే నాకు మళ్ళీ చదువుతామే, చదువేది ఆయనకి లేదు, నాకు లేదు, అది ఇద్దరికి.
హ్మ్. హ్మ్. మరి అంతేకాకుండా మరి గత ప్రభుత్వంలో చూసుకున్నట్టయితే అన్ని రేట్లు పెరిగిపోయినాయి. బాగా అంటే జనాలు బాగా ఇబ్బందులు పడిపోయారు. నిత్యావసర వస్తువులు కూడా కొనలేని పరిస్థితి కూడా ఉంది ప్రజలకని అన్నారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన అంటే హామీ కూడా ఇచ్చారు, నిత్యావసర వస్తువులు కూడా రేట్లు తగ్గిస్తామని చెప్పేసి. తగ్గిస్తారు అనుకుంటున్నారా?
తగ్గిస్తారు రేట్లు.
హ్మ్.
అది మామూలుగా రైతు వారీగా కూరగాయలు ఇవి అనుకో, అది వాతావరణాన్ని బట్టి తగ్గుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఎవరేం చేసేది కాదు.
హ్మ్.
తగ్గుతాయి రేట్లు, తగ్గుతాయి.
హ్మ్.
పామ్ ఆయిలే అమ్ముతున్నారు కదా, నో వంద రూపాయలు చిల్లరు, అది అరవై రూపాయలే ఉండేది.
అవును. హ్మ్. హ్మ్.
అటు రేట్లు పెంచే. మరి బటన్ నొక్కాడంటే మన్నాయి డబ్బులు ఆడి అయ్యే.
హ్మ్. హ్మ్.
మరి పక్క రాష్ట్రంలోనేమో పది రూపాయలు తక్కువ డీజిలు, పెట్రోలు, మాకు ఇక్కడ పది రూపాయలు పెచ్చు, మావి మాకే.
హ్మ్. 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 హ్మ్.